యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ చాలా సంతోషంగా ఉంది ఈరోజు శ్రీ సారేగా బాప సిక్స్టీన్త్ సీజన్ సక్సెస్ఫుల్ గా పదిహేను పూర్తి చేసుకొని పదహారు సీజన్ మొదలైంది అర్థం కావట్లేదు ఆల్మోస్ట్ ఆల్ మొత్తం ఫిలిం ఇండస్ట్రీకి మా అందరి కలమై మా అందరి మాట మా అందరి విజన్ అయి మీరు మీ ద్వారా మమ్మల్ని అందరినీ బయటకు తీసుకొస్తారు ముఖ్యంగా మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు అట్లాగే సృష్టిలో ఏ కోకిల తన గుడ్డును తాను బదగదు తన పిల్లల్ని తాను పెంచదు ఈ సత్యం ఇది కాకి గూట్లో కోకిల గుడ్డు పెడితే కాకి బొదురుతుంది అది కూత నేరిస్తే ఇది కాకి ఆ కోల అది సృష్టి రాసిద్దు కానీ ఒక గాన కోకిల మాత్రం సృష్టికి విరుద్ధంగా కోకిలని ఎన్నో కోకిలని ఎన్నో గాన తయారు చేసింది తన జీవితంలోకిల కాలుగా పదహారు సంవత్సరాలు చాలా అద్భుతమైన చాలా అద్భుతమైన మా మా ట్రైనర్స్ ముగ్గురు వాళ్ళు వాళ్ళు నా దా జర్సీ వాళ్ళు గారు శ్రీకాంత్ గారు అడిగాను ఎలా ఉన్నారండి సింగర్స్ లేదు ఈసారి అందరూ బాగున్నారు మేడం చాలా బాగున్నారంటే బహుశా ఒక ఎయిటీ పర్సెంట్ అలా ఉన్న వండుంటారు అందుకని మీరు ఎలా చెప్తున్నారేమో అనుకున్నాను కానీ మనసు మేము వాళ్ళ పాటలు మొత్తం విన్న తర్వాత మేము చాలా స్ట్రిక్ట్ గా లేకపోతే మటుకు మేము మధ్యలో చాలా ఇబ్బందులు అనేది అర్థమైంది హాయ్ అండి ఎలా ఉన్నారు బావ అంటే శైతాగారు మీరు ఎలా ఉన్నారు యా అండి ఐ గుడ్ అయితే అనుదీప్ గారు ఇందాక నేను ఆల్రెడీ మిమ్మల్ని అడిగిన క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను జనరల్ గా ఏంటంటే ఒక మ్యూజిక్ డైరెక్టర్ గా మీరు బిజీగా ఉన్న ఈ టైం లో as a mentor గా మీరు కంటిన్యూ చేయడం అంటే మీకు ఓకే ఓకేనా ఓకే అండి వై నాట్ ఎందుకంటే ఇక్కడ నుంచి వచ్చాను కదా ఇదే స్టేజ్ నుంచి వచ్చాను అండ్ నా నేమే మళ్ళీ కంటెస్టెంట్ గా ఆడలేదు కాబట్టి ఐ ఓకే అండ్ మెంటర్ గా కూర్చోని నాకు దీంట్లో ఇంకో స్వార్థం ఉంది ఏంటంటే అసలు లేటెస్ట్గా ఏమేమి సాంగ్స్ బాగా బయట వెళ్తున్నాయి అనే విషయం నాకు తెలుస్తుంది ఒక జెన్జీ క్రౌడ్తో ఒక జెన్జీ కొత్త కొత్త సింగర్స్తో నేను వాళ్ళ టేస్ట్ ఏంటి బయట ఏమి నా క్యాల్కులేషన్స్ నాకు ఉన్నాయి మనం మనం వీళ్ళ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అండ్ అలాగే శైలజ గారు కోటి గారు దిస్ ఆర్ ఆల్ లైక్ ఫ్యామిలీ నాకు కొత్త ఎన్వైర్న్మెంట్ లో నేను కొత్తగా ఏం రావట్లేదు నేర్చుకోవడానికి ఇంకా ఉందా అనుదీప్ గారి దగ్గర ఎందుకు లేదండి అయ్యో ఎక్కడ ఒక బీటెక్ స్టూడెంట్ గా స్టార్ట్ చేసి తర్వాత సూపర్ సింగర్స్ తో ఇంట్రడ్యూస్ అయ్యి ఇప్పుడు ఒక మ్యూజిక్ డైరెక్టర్ గా చాలా బిజీగా ఉన్నారు మంచి సాంగ్స్ కంపోజ్ చేశారు రీసెంట్ గా కబడ్డీ కురాల్లో మేము మీ ప్రతాప్ ఏంటి అనేది చూసాము వీఆర్ వెరీ హ్యాపీ అబౌట్ దట్ అండ్ కంగ్రాచులేషన్ ఆల్సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ ముందు ముందు చాలా బిగ్ ప్రాజెక్ట్స్ కూడా మీరు చేస్తున్నారు ఇదే టైంలో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మెంటోర్ గా కంటిన్యూ అవుతూ మీరు సింగర్స్ ని కూడా వీళ్ళలోంచి పిక్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయా అదే అండి అంది అది కూడా నా నా వన్ ఆఫ్ ద రీజన్స్ ఫర్ కమింగ్ టు ది షో ఎందుకంటే కొత్త వాయిసెస్ ఎప్పుడు కావాలి మనకి మట్టిలో మనకి ఎక్కడ దొరుకుతారో మనకి తెలియదు అదే ఇలాంటి షోలో అదే అదే ఇలాంటి షోలో కూర్చుంటే నేను డైరెక్ట్ గా ఎవరికి ఎలాంటి పాటలు సూట్ అవుతాయో వీళ్ళతోటి ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేయొచ్చా కొత్తగా ఏమైనా కంపోజ్ చేయొచ్చా వాళ్ళతో వాళ్ళతో వాళ్ళలో ఏమైనా వేరే టాలెంట్ ఉంది ఆ మ్యూజిక్లో అది ఎక్స్ప్లోర్ చేసి వాళ్ళని నా ప్రాజెక్ట్స్లో నేను ఎట్లా కొలాబరేట్ అయ్యి వర్క్ చేయొచ్చు అనేది కూడా నేను చూసుకున్నాను దాని ఆ రకంగా కూడా నాకు ఇది చాలా హెల్ప్ అవుతుంది అండ్ అలాగే తెలుగు ప్రజలందరికీ నాకు అంటే వేరే మ్యూజిక్ డైరెక్ట్స్కి వెళ్ళిన అడ్వాంటేజ్ నాకు ఏంటంటే అండి నేను నోన్ ఫేస్ అది సో నేను ప్రజల్లోకి ఎంత వెళ్తే నా మ్యూజిక్కి అంత రికగ్నేషన్ వస్తుంది సో ఇక్కడ మెంటర్గా చేస్తున్నామా మనం ఇది చేస్తున్నామా అనేది పెద్ద మ్యాటర్ కాదు మనం కనిపిస్తున్నాం జనాలకి ప్రజలకి కనిపిస్తున్నాం అది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న దీంట్లో ఇప్పుడు వేరే మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరైనా పేర్లు తెలుసు వాళ్ళ పాటలు తెలుసు ఆ పర్సన్ ఎలా ఉంటాడో చాలా మందికి తెలియదు ఎగ్జాక్ట్లీ నాట్ అబౌట్ మ్యూజిక్ డైరెక్టర్స్ అండి ఒక మంచి లిరిసిస్ట్ అవ్వనివ్వండి లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అవ్వనివ్వండి ఎస్పెషల్లీ మేము అద్భుతమైన సాంగ్స్ వింటున్నప్పటికీ కూడా ఈవెన్ మీరైనా కానీ ఇంతకు ముందు కొన్ని సాంగ్స్ ప్రైవేట్ సాంగ్స్ చేసినప్పుడు అనుదీప్ దేవ్ అనే ఒక పేరు మాకు కనిపిస్తుంది అనుదీప్ అంటే ఎవరు అనేది చాలా మంది తక్కువ మందికి తెలుసు బట్ ఈ మధ్యన రీసెంట్ టైమ్స్ లో మీరు లైక్ అంటే అయోధ్య సాంగ్ తర్వాత కానివ్వండి కానివ్వండి కొంచెం కాలం నుంచి మీరు కొంచెం బయటకాడ మీకని ఒక ఇన్స్టాలో కానివ్వండి యూట్యూబ్ లో కానివ్వండి ఒక సెపరేట్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని మిమ్మల్ని మీరు ఎక్స్ప్లోర్ చేసుకోవడం కానివ్వండి అండ్ ఇప్పుడు సరిగమ్మ బా ద్వారా ఇంకా పీపుల్ కి చాలా దగ్గరగా కనెక్ట్ అవుతున్నారు అంటే ఎవ్రీ వీక్ మీరు మా ఇంట్లో ఉంటున్నారు అది చాలా ఇంపార్టెంట్ ఆర్టిస్ట్ సింగర్ గా మనం ప్రజల్లో ఉండాలి ఎప్పుడు సోషల్ మీడియా అంటే జనరల్ గా కొంతమందికి మాత్రమే తెలుస్తుంది బట్ టీవీలో మనం కనిపించడము అంటే ఊళ్ళో ఎక్కడో మారుమీలా ఉన్న ఊర్లలో ఉన్న వాళ్ళు కూడా చూసే ఛాన్సెస్ ఎక్కువ సో అనేది పనే కోసం ఇప్పుడు చాలా చిన్న చిన్న విలేజెస్ కూడా వెళ్తున్నారు అది చాలా ఇంపార్టెంట్ నేను వచ్చింది బేసిక్ గా దానికే నేను ఎంత నా పేరు అండ్ నా ఫే నా ఫేస్ వాల్యూ అండ్ నేను యాస్ ఎ పర్సన్ గా నేను ఎంత ప్రజలకి ఎంత దగ్గరికి వెళ్తానో నేను రేపు పొద్దున చేసే మ్యూజిక్ అది ఇంకా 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 ఈజీగా వెళ్తుంది సో ఇవన్నీ కూడా అనుకొని నేను ఐ వాంటెడ్ టు టు దిస్ షో ఓకే అండ్ మీకు ఇక్కడ ఎలా ఉంటుందంటే లైక్ మీరు గా ఉన్నప్పటికీ కూడా మేబీ ఇన్ ఫ్యూచర్ మీరు జడ్జ్ గా కూడా ఉండొచ్చు సో కాకపోతే యు యు విల్ కెన్ డెఫినెట్లీర్వ్ ఇట్ కదా కాకపోతే ఏంటంటే ఇక్కడ మీకు లైక్ అంటే ఒకళ్ళతో ఒకళ్ళని కంపేర్ చేయాల్సి వచ్చినప్పుడు కానివ్వండి లేకపోతే పక్కన టీమ్ లో ఉన్న వాళ్ళల్లో మీకు బాగా ఎవరైనా నచ్చినప్పుడు మీరు అప్రిషియేట్ చేయడానికి ఏమైనా ఆలోచిస్తారా అసలు

అంటే ఒక ముగ్గురు మెంట్రెస్ పెట్టీ చేయడం అంటే మొత్తానికి టీమ్స్ అనేది ఏదో ప్రోగ్రాం కోసం ఉంది కానీ బట్ ఒకటే అని చెప్పేసి చెప్తున్నారు ఒకటే మేము అందరం జర్నీ స్టార్ట్ చేశాము సో ఆర్ ఆల్ వన్ ఆల్ లైక్ ఫ్యామిలీ ఆల్ ఫ్రెండ్స్ సో అది ఓన్లీ కాంపిటీషన్ అంతే పక్కన దీని గురించి అట్లా ఏం లేదు సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే కాంపిటీషన్ అనేది ఓన్లీ మనకి చూపించడానికి మాత్రమే లోపల వీళ్ళ వీళ్ళు అందరూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ అండ్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి చాలా కథలు వింటున్నాను చాలా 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 టూ మెచ్ పైప్ లైన్ అండి బట్ నేను ఇంకా ఏది ఇంకా కాంక్రీట్ గా ఇంకా ఇంకా చూస్ చేయలేదు నేను కొని చేయాలనుకున్నవి ప్రొడక్షన్ నుంచి ఎస్ రాలేదు నేను ప్రొడక్షన్ నుంచి ఓకే అనేది నేను కొని ఎస్ చెప్పలేదు సో ఇలా ఇలా అన్సర్టైన్ గా ఉంది వన్ ఫైవ్ అంటే ఒక మంచి నాకు తెలిసి బై దసరా యూల్ గెట్ వన్ నైస్ అనౌన్స్మెంట్ అండి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ అనేది అందీప్ గారు బాగా కలిసి వచ్చిన ఇయర్ అని చెప్పేసి మేము బిలీవ్ చేస్తున్నాము ఎందుకంటే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో మీరు పిక్ చేసిన సాంగ్స్ అన్ని కూడా సూపర్ హిట్ అయ్యాయి అండ్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లోనే ఇక ముందు ఉండే ప్రతి ఇయర్ కూడా ఉండాలి అని చెప్పేసి మేము మా హిట్ తరఫు నుంచి కోరుకుంటాం థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్ అండ్ మాలాంటి లాంటి టెక్నీషియన్స్ కి మా ఆర్టిస్ట్ కి మీ హిట్ టీవీ ఎప్పుడు సపోర్ట్ చేస్తుందని కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ హలో రమ్య గారు లైక్ అంటే ఇంతమంది జనరల్ గా మీరు లాస్ట్ టైం మెంటోర్ గా ఉన్నప్పుడు చాలా వాయిసెస్ ఎక్స్పీరియన్సెస్ చేశారు కదా అండ్ ఇప్పుడు మీకు సిక్స్టీన్త్ సీజన్ అనేది చాలా టఫ్ గా ఉండబోతుంది ఎందుకంటే ఆల్రెడీ ప్రోమో మనం చూసాం కాబట్టి అండ్ మీరు పర్సనల్ గా ఫేస్ చేశారు మాకే అమ్మో ఎక్కడ తీసుకొచ్చారు వెళ్ళినా అనిపిస్తుంది అండ్ మీకు ఎలా అనిపిస్తుంది చాలా ఎక్సైటింగ్గా అనిపించిందండి ఎందుకంటే ఇలాంటి వాయిసెస్ ఎప్పుడు వినని వాయిసెస్ వింటున్నాం కదా దట్స్ లైక్ అండ్ అమేజింగ్ ఎక్స్పీరియన్స్ సో ఎప్పుడు వినని వాయిసెస్ వింటున్నప్పుడు అది చాలా ఆనందం ఆనందాన్ని ఇస్తుంది అనమాట సో ఐఎమ్ వెరీ వెరీ ఎక్సైటెడ్ ఫర్ దిస్ సీజన్ సూపర్ అంటే జనరల్ గా మెంటోర్స్ అనే ఇప్పుడు మీరు కానివ్వండి అనుదీప్ గారు కానివ్వండి రేవంత్ గారు కానివ్వండి మీ ముగ్గురు జనరల్గా ఏంటంటే మంచి ఫ్రెండ్స్ అని మాకు తెలుసు కానీ ఏంటంటే బట్ మెంటోర్గా ఉన్నప్పుడు మీ టీమ్స్ మీకుంటూ ఉంటాయి కదా మీ టీమ్ కంటే పక్క టీంలో వాళ్ళు బాగా పార్టిసిపేట్ చేసినప్పుడు లేకపోతే మీ టీమ్స్కి టీమ్స్ కి మధ్యన ఏమైనా చిన్న చిన్న ఫైటింగ్స్ ఏమైనా అవుతూ ఉంటాయా ఫైటింగ్స్ కాదండి చిన్న చిన్న డిసగ్రిమెంట్స్ అవుతుంటాయి బట్ అట్ ది ఎండ్ ఆఫ్ ద డే మ్యూజిక్ ఇస్ ది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనమాట సో అది పక్కన టీంలో లో బాగా పాడినా బాగా పాడినా బాగా పాడడం కావాలి మా సో టీమ్ రైవల్రీ అనేది ఏం లేదు హెల్దీ కాంపిటీషన్ అండ్ సీజన్ ఎలా చాలా బాగుంటుంది ఇట్స్ అమేజింగ్ సీజన్ అందరికి నచ్చుతుంది అండ్ అట్ ది సేమ్ టైమ్ సిక్స్టీన్త్ సీజన్ జడ్జెస్ చెప్పినట్లుగా ఇందాక చాలా టఫ్ గా కూడా ఉండబోతుంది అని నాకు అనిపించింది అండ్ దాంట్లో మీ ఒపీనియన్ ఏంటి చాలా టఫ్ గా ఉండబోతుంది ఎందుకంటే అందరూ బాగా పాడుతున్నారు ఎవ్రీ సింగింగ్ లైక్ ఫైన్ సింగింగ్ అన్నమాట సో జడ్జెస్ కి చాలా కష్టంగా ఉండబోతుంది ఓకే యా సో మేము కూడా రమ్య గారు యాక్చువల్ గా ఏంటంటే ఒక మంచి సింగర్గా మీ గురించి మాకు తెలుసు అండ్ లైక్ అంటే ఇలాంటి మీలాంటి వాళ్ళు వచ్చేసేసి ఇలాంటి సింగర్స్ని పిక్ చేయాలి పిక్ చేయాల్సి వచ్చినప్పుడు జనరల్గా అది మీకు నిజంగానే చాలా టఫ్ టాస్క్ అని మాకు అర్థమవుతుంది అండ్ వన్స్ మీరు ఆ మెంటోర్గా ఉండి లైక్ అంటే జడ్జెస్ దగ్గర కానివ్వండి మీరు జడ్జెస్ అయినా కానివ్వండి మీరైనా కానివ్వండి వాళ్ళని చూస్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు డెఫినెట్గా కూడా మీరు చాలా చాలా ఇబ్బంది పడతారు అని చెప్పేసి మా ఫుల్ మేము అనుకుంటున్నాము అది నిజమేనా నిజమే అండి ఎందుకంటే అంతమంది పాడుతున్నప్పుడు వాళ్ళలో నుంచి ఒకళ్ళని పిక్ చేయడం అనేది ఇట్స్ వెరీ టఫ్ ప్రాసెస్ సో అందరూ విన్నర్సే అందుకనే అందరూ విన్నర్సే బట్ కాంపిటీషన్ కాబట్టి ఎవరో ఒకళ్ళు విన్ అవుతారు బట్ మీ టీమ్ లో మీ ఫేవరెట్ సింగర్ ఎవరో చెప్తారా అందరూ ఫేవరెట్ ఏదో ఫేవరెట్ ఎందుకంటే అందరు ఎవరికి వాళ్ళు యూనిక్ వాయిసెస్ అందరు ఒకరివి కూడా సిమిలర్ వాయిస్ అని ఏం లేదు అందరూ కూడా యూనిక్ గా పాడుతున్నారు సో అందరూ ఇష్టం నాకు ారు థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ద వెరీ బెస్ట్ టు హిట్ టీవీ అండ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు హిట్ టీవీ చానల్